అనుకుంటున్నాను.
చెల్లమ్మని వదిలేండి అమ్మ, ఆడుతుంది, ఎందుకు కంగారు పెడుతున్నావు చెప్పమ్మా.
అబ్దుల్ సలాం గారి ఫ్యామిలీ చాలా అన్యాయం కేసెస్ వల్ల సూసైడ్ చేసుకొని చనిపోయారు కదా, అలాంటివి జరగడం మా మైనార్టీలో చాలా నేరం. అలాంటి నేరాలు జరగకుండా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అమ్మా, చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒంగోలు జిల్లాలో ఒక మైనారిటీ బాలిక పైన అత్యాచారం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎస్పీకి ఫోన్ చేసి మీకు ఎన్ని పోలీస్ బలగాలు కావాలో అడగండి, నేను పంపిస్తాను, ఇరవై నాలుగు గంటల్లో ఆ మానభంగం చేసిన వ్యక్తిని నా ముందర నించోబెట్టండి అని చెప్పారు. అది ఎప్పుడైతే టీవీలో ఫ్లాష్ వచ్చిందో ఆ నేరం చేసిన వ్యక్తి ఒరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు చెల్లమ్మ. చంద్రబాబు నాయుడు గారు అంటే ఇలాంటి రౌడీ షీటర్లకి, స్మగ్లర్స్కి భయం తల్లి. మనందరం చూసాం, నంద్యాలలో అనేక మంది మైనార్టీ సోదరుల పైన దాడి జరిగింది. తల్లి, ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటాం మహాపాపం, నాకన్నా మీకే బాధ తెలుసు అది. అలాంటిది అబ్దుల్ సలాం ఆయన మొత్తం కుటుంబం కలిసికట్టుగా ఆత్మహత్య చేసుకున్నారంటే ఎన్ని వేధింపులు ఎదుర్కొని ఉంటారు. వాళ్ళ ఆత్మహత్య చేసుకున్న తర్వాత వీడియో బయటకు వచ్చింది చెల్లి. సో నాకు కూడా ఆ రోజు చాలా బాధేసింది. ఈ ఘటనే కాదు తల్లి, పలమనేరు నియోజకవర్గం చిత్తూరు జిల్లా, అక్కడ మిస్బాన్ ఒక పాప ఉంది. అన్ని సబ్జెక్ట్స్ ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. వైకాపా నాయకుడు కూతురు కూతురికి సెకండ్ ర్యాంక్ వస్తుందని మిస్బాకి టీసీ ఇచ్చి పంపించేశారు. అది తెలుసుకున్న మిస్బా ఆత్మహత్య చేసుకుంది తెలుసా, ఆత్మహత్య చేసుకుంది. ఆ డైరీ నేను చదివానమ్మా, పాదయాత్రలు వచ్చి నాకు చూపించారు. మొదటి పేజీలో మిస్బా రాస్తుంది, నేను బాగా చదువుతా, డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను. కరెక్ట్గా పదిహేను ఇరవై పేజీల తర్వాత ఆత్మహత్య చేసుకునే ముందు లేఖ రాసింది, నా వల్ల మా తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు, వైకాపా నాయకులు మా తల్లిదండ్రులు వేధిస్తున్నారు, ఇదిగో ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఈ వ్యక్తి అని పేర్లు కూడా రాసి మరీ ఆత్మహత్య చేసుకుంది మిస్బా. ఇప్పటికీ ఆ కుటుంబానికి న్యాయం జరగల. ఆత్మహత్యకి కారకులైన వ్యక్తుల్ని వ్యక్తులపైన ఇప్పటికీ ఒక్క కేసు పెట్టలేదు. ఇట్లా అనేక ఘటనలు జరిగినాయి తల్లి. ఇంకెంతమ్మా ఒక నెల ఓపిక పెట్టు. పవన్ అన్న, చంద్రబాబు గారు ప్రభుత్వం రాబోతుంది. ఇలాంటి రౌడీ ఎలిమెంట్స్ మేము వదిలిపెట్టాం. ఎవరైతే గతంలో గత ఐదు సంవత్సరాలుగా ఆత్మహత్య చేసుకున్నారో ఎంక్వైరీ చేస్తాం. దాని వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడే విధంగా చేసే బాధ్యత మీ lokesh వ్యక్తిగతంగా తీసుకుంటాడు.
రైట్, Answer వచ్చింది అనుకుంటాను సార్.
Thank you Chellamma.
ఆ, ఒక చిన్న, మీరు ఇప్పుడు ఏదైతే ఆన్సర్ చెప్పారో సార్, దీనికి సంబంధించి సార్, ఆత్మహత్య చేసుకోవడం ఒకటే పాపం అని చెప్పారు. ఆత్మహత్యతో పాటు సార్, ఎక్కడన్నా తప్పు జరుగుతుంటే ముఖ్యంగా ఇస్లాంలో సార్, ఆ తప్పును వెళ్ళి చేత్తో ఆపాలి సార్, లేదంటే నోటితో చెప్పాలి సార్ ఆపమని. అది కూడా కాకపోతే మనసులో అన్న అనుకోవాలి సార్, ఈ తప్పు జరుగుతుంది వీళ్ళు ఇట్లా చేస్తున్నారు ఆపాలని. కానీ ఈ రోజుల్లో ఈ ఈ గడిచిన ఐదేళ్లలో ఎలా ఉందంటే సార్, ఆపేది కాదు కదా, ఆ తప్పు జరుగుతుంటే చూస్తే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టడం, మరీ ఎక్కువ ప్రశ్నిస్తే వాళ్ళని తీసుకెళ్లి లోపలేయడం, అరెస్టులు చేయడం. సార్, ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరైతే మైనారిటీల మీద దాదాపు వందకు పైగా మైనారిటీలు ఏదైతే దౌర్జన్యాలకు గురయ్యారో, అత్యాచారాలకు గురయ్యారో సార్, వీళ్ళందరికీ మీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సార్ ఎటువంటి యాక్షన్ ప్లాన్ తీసుకుంటారు సార్?
కేవలం మైనార్టీ సోదరుల పైన కాదు, మైనార్టీ సోదరుల పైన, దళితుల పైన, బీసీల పైన ఎప్పుడు లేని విధంగా దాడులు జరిగినాయి. ఒక ఉదాహరణ ఇస్తా. అమర్నాథ్ గౌడ్ అన్న కుర్రున్నాడు, రేపల్లి నియోజకవర్గం. అక్కడ అమర్నాథ్ గౌడ్ వాళ్ళ అక్కని వైకాపా నాయకుల పిల్లలు ఏడిపిస్తున్నారు. అది తెలుసుకున్న అమర్నాథ్ గౌడ్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు ఊరు పెద్దలకి. ఆ వైకాపా పిల్లలు ఏం చేశారు తెలుసా? అమర్నాథ్ గౌడ్ని చితకబాది అతను చదువుకున్న టెక్స్ట్ బుక్ నుంచి పేపర్లు చింపి నోట్లో కుక్కేసి కాలు చేతులు కట్టి పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. పెట్రోల్ పోసి తగలబెట్టారు. అతను చేసిన తప్పేంటి? మా అక్క పైన, మా అక్కని ఎగతాళి చేయొద్దు, మా అక్కని ఇబ్బంది పెట్టద్దు. అమర్నాథ్ గౌడ్ చనిపోయాడు. ఇలా అనేక ఘటనలు జరిగినాయి. అందుకే మా మేనిఫెస్టోలో స్పష్టమైన హామీ ఇచ్చాం, రేపు దర్యాప్తు చేస్తాం, దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా యాక్షన్ తీసుకునే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
రైట్ సార్, అది ఖచ్చితంగా మన ప్రభుత్వం రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా లాభం చేకూరాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను సార్. మరొక ప్రశ్న ఇటువైపు నేను తీసుకుందాం సార్.
తమ్ముడు చెప్పమ్మా.
మన ప్రాంతము రాయలసీమ నుంచి ఏడు మంది ముఖ్యమంత్రులు అయ్యారన్న. అయినా సరే రాయలసీమ అనగానే ముఖ్యంగా గుర్తుంచేది కరువు, వాటర్ ప్రాబ్లమ్స్, బీడు భూములు, యూత్ మైగ్రేషన్. ఇవి మన రాయలసీమకి పర్మనెంటా అన్న, లేదా మీరు వచ్చాక దీన్ని ఎలా సాల్వ్ చేయబోతున్నారు?
తమ్ముడు నేను తిప్పి నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా. తెలుగు గంగా తీసుకొచ్చింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. హంద్రినివా ప్రాజెక్ట్ తొంభై శాతం పూర్తి చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. తొంభై శాతం సబ్సిడీ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ ఎవరు ఇచ్చింది? ఎవరు? తెలుగుదేశం పార్టీ. హార్టికల్చర్ ని పెద్ద ఎత్తున రాయలసీమకు ప్రోత్సహించింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. అరే కార్లు తయారు చేసిన పరిశ్రమలు రాయలసీమకి తీసుకొచ్చింది ఎవరు? సిబిఎన్. మీరు వాడే ఫోన్లు తయారు చేసే షామీ రాయలసీమకు తీసుకొచ్చింది ఎవరు? సిబిఎన్. ఇలా చెప్పుకుంటా పోతే వందల కొద్ది పరిశ్రమలు తీసుకొచ్చాం, కానీ అది సరిపోదు, ఇంకా చేయాలి. ప్రధానంగా మనం చూస్తే కర్నూలు పార్లమెంట్ చాలా వెనుకబడింది.
దానికి కారణం రెండు సాగునీటి ప్రాజెక్టులు. ఆ రెండు సాగునీటి ప్రాజెక్టులు కానీ మనం పూర్తి చేస్తే మొత్తం కర్నూలు పార్లమెంట్ సస్యశ్యామలంగా ఉంటుంది. అందుకే మేనిఫెస్టోలో మేము హామీ ఇచ్చాం, ఆ రెండు సాగునీటి ప్రాజెక్టులు యుద్ధ ప్రాతిపదికగా మేము పూర్తి చేస్తాం. Number one. Number two, mission రాయలసీమలో రాయలసీమ యువతకి నేను హామీ ఇచ్చాను. ఒక ఆటోమోటివ్ హబ్గా, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్గా, హార్టికల్చర్ హబ్గా, ఒక స్పోర్ట్స్ హబ్గా, డిఫెన్స్ హబ్గా రాయలసీమని తీర్చిదిద్దే బాధ్యత మీ lokesh తీసుకుంటాడని ఆనాడే హామీ ఇచ్చా. ఆ హామీకి మేము కూడా ఇప్పటికి కట్టుబడి ఉన్నాం. Thank you తమ్ముడు.
రైట్, ఆన్సర్ వచ్చింది అనుకుంటాను brother. Right, next question from left అండి.
చెల్లి చెప్పమ్మా.
ముందుగా nara lokesh గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
Thank you చెల్లి.
సార్, ఇప్పుడు మధ్యతరగతి కుటుంబం బ్రతకాలి అంటే చాలా కష్టమైపోయింది. చాలా ధ- ధరలన్నీ పెరిగిపోయాయి. జ- కరెంటు బిల్లులతో సహా అన్నీ పెరిగిపోయాయి. మీరు పదవిలోకి వస్తే గనక వీటన్నిటిని ఎలా చేయగలరో కొంచెం తెలియజేయండి.
తల్లి, జగన్మోహన్ రెడ్డి గారికి ముద్దుగా ఒక పేరు పెట్టా అని చెప్పా కదా, అప్పులు అప్పారావు అని. ఆయనకి రెండు బటన్లు ఉంటాయి తల్లి. పదే పదే అంటాడు బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని. ఆయన రెండు బటన్లు నొక్కుతాడు. ఒకటి బులుగు బటన్ తల్లి నొక్కుతాడు, పది రూపాయలు అకౌంట్లో పడుతుంది. అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉషాన్ పోతుంది తల్లి. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచారమ్మా. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచారు. పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన అదనపు పన్ను వేస్తున్నారు. ఇంటి పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచారు, చివరికి క్వార్టర్ బాటిల్ ధరలు కూడా పెంచారు తల్లి. ఇవన్నీ ఎందుకు పెంచారంటే ఆ అప్పులు కట్టాలి కనుక. ఒక ముఖ్యమంత్రి పైన ఉన్న బాధ్యత కేవలం బటన్ నొక్కడం కాదు, అభివృద్ధి చేయాలా, ఉద్యోగాలు కల్పించాలా, మన జీవితాల్లో మార్పు తీసుకురావాలా. మీరు ఒక్కసారి ఆలోచించండి అమ్మా, ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఒక్క కంపెనీని తీసుకొచ్చారా? ఒక్కరికైనా ఉద్యోగం కల్పించారా? లేదు. ఈ ఈ పన్నుల భారం తగ్గించాలి. అందుకే చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, చెత్త పన్ను మేము తీసేస్తాము, ఇంటి పన్ను తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం. ఒక పద్ధతి ప్రకారం పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన వేస్తున్న అదనపు పన్ను కూడా తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా కరెంటు ఛార్జీలు పెంచకుండా చేసే బాధ్యత కూడా మాది అని ఈ సభాముఖం తెలుపుతున్నాం. ఇంకా మధ్యతరగతి కుటుంబాలకు వచ్చేగల ఎక్కువ శాతం మంది ఉద్యోగాలపైన ఆధారపడి ఉంటారు తల్లి. మన ప్రాంతానికి పెట్టుబడులు తీసుకురావాలా, కంపెనీలు తీసుకురావాలా.
తమ్ముడు అడిగిన ప్రశ్న నేను సమాధానం చెప్పా. ఒక ఎలక్ట్రానిక్స్ హబ్గా, ఆటోమోటివ్ హబ్గా, సిమెంట్ హబ్గా, డిఫెన్స్ హబ్గా మన రాయలసీమను తీర్చిదిద్దడానికి మనకు అవకాశం ఉంది. అది మేము చేస్తాం. గతంలో mega seed park, Jain irrigation project అన్ని తీసుకొచ్చాం తల్లి. ఈ ముఖ్యమంత్రి చేతకంతనం వల్ల అన్ని వెళ్ళిపోయినాయి. అవన్నీ వస్తే మనకు ఆదాయం కూడా పెరుగుతుంది. కేవలం సంక్షేమం ఇస్తాం కాదు, పేదరికం నుంచి పేద కుటుంబాలని బయటికి తీసుకురావాలంటే వాళ్ళకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఆ బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తప్పనిసరిగా చేపడుతుంది.
రైట్ ఆన్సర్ వచ్చింది అనుకుంటాను సార్.
Thank you చెల్లి.
గ్రీవెన్స్ చూద్దాం సార్, కొన్ని స్టూడెంట్స్ దగ్గర నుంచి కొన్ని వచ్చినాయి.
తీసుకుందా? ఏం కావాలబ్బా? ఎవరు నాకు క్వశ్చన్ అడతారా ఆడియన్స్ నుంచి ఈ లోపల?